Hello friends, hi, welcome to my YouTube channel friends. మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ ఏంటి అంటే ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో natukodicurry and pulao friends combination. ఈరోజు లంచ్లోకి మేము ప్రిపేర్ చేసాం. ఇంకా 1:30 అయింది ఫ్రెండ్స్. 1:30 అయితే ఇంకా ఈరోజు లంచ్ ప్లాన్ చేసాం ఫ్రెండ్స్. మేము నాటుకోడి కర్రీ ఎలా చేసామో, పలావ్ ఎలా ఉందో ఎలా చేసామో మొత్తం డీటెయిల్గా వీడియోలో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మా అమ్మాయికి స్కూల్కి లేదు ఫ్రెండ్స్. అమ్మ, నీ ప్రోగ్రెస్ కార్డ్ ఎప్పుడు ఇస్తారు?
ఎప్పుడో రేపో ఎల్లుండో ఎల్లుండో.
అట్టకి ఇచ్చారుగా, నిన్న మొన్న ఇచ్చారుగా.
మాకు కూడా ఇస్తారు, ఇస్తారు అనుకుంటున్నా.
ఓకే ఫ్రెండ్స్, మొన్న ఎగ్జామ్లో మా అమ్మాయి స్కూల్ ఫస్ట్ వచ్చింది. క్లాస్లో సెకండ్ థర్డ్ అమ్మా?
ఫస్ట్. ఫస్ట్.
ఫస్ట్ కాదు, క్లాస్లో ఫస్ట్ వచ్చావు నువ్వు. నువ్వు సెకండ్ క్లాస్లో కాదు వచ్చింది ఫస్ట్. ఓకే, అదే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా నాటుకోడి కర్రీ ఎలా ఉందో, పలావ్ ఎలా ఉందో వీడియో చూడండి friends. Okay friends, Bye friends.
Bye. Sure.
ఈరోజు సండే ఫ్రెండ్స్. సండే స్పెషల్ ఏంటంటే ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈరోజు నాటుకోడి కూర ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో స్పెషల్, సండే స్పెషల్. ఇప్పుడే ఫ్రెండ్ నేను తీసుకొచ్చాను. నేను బజార్కి వెళ్ళి ఒక నాటుకోడిని తీసుకొని స్పెషల్గా చికెన్ షాప్కి వెళ్ళి మామూలుగా మొత్తం చికెన్ కొట్టించి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 5 నిమిషాలు 10 నిమిషాల్లో natukodicurry చేస్తాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుండిద్ది. ఈ నాటుకోడి కర్రీ అంటే నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఈ సండే natukodicurry మేము natukodicurry ఎలా చేస్తామో చూపిస్తాను, చూడండి. ఓకేనా? లైట్గా పసుపు, సాల్ట్, కలుపుతూ ఉండాలి.
లైట్గా కొద్దిగా వాటర్ వేయాలి ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో Sunday special pulao and natukodikura friends. ఈ సండే అలా ప్లాన్ చేసాం. ఫస్ట్ మామూలు చికెన్ తెచ్చుకుందాం అనుకున్నాం. ఎందుకులే మళ్ళీ ప్రతి వీక్ చికెన్ తింటున్నాంలే అని బోర్ కొట్టింది. అందుకని ఈరోజు స్పెషల్గా natukodicurry plan చేసాం ఫ్రెండ్స్. పలావ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం 1:30 అయింది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు చెప్పాగా ఫ్రెండ్స్, మా ఇంట్లో పలావ్ అండ్ నాటుకోడి కూర ఫ్రెండ్స్ కాంబినేషన్. ఇప్పుడే ఫ్రెండ్స్, ఇంకా అయిందో లేదో ఒకసారి చూస్తాను కిచెన్లోకి వెళ్ళి, ఓకేనా ఫ్రెండ్స్. బాస్మతి పలావ్ ఫ్రెండ్స్ అండ్ natukodikura. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి పలావ్. ఈ సండే స్పెషల్ ఫ్రెండ్స్ మా ఇంట్లో చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాం. ఈరోజైతే ఓకే అయింది.